ఓం శ్రీ మాత్రే నమః. భీమవరం శంకరమఠం శారదాపీఠంలో దసరా నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. దసరా నవరాత్రుల్లో భాగంగా నాలుగో రోజు శారదామాత నగదు అలంకరణలో భక్తులకైతే దర్శనమిచ్చారండి. ధనలక్ష్మి అలంకరణలో అమ్మవారు ఇక్కడ వేయించేసి ఉన్నారన్నమాట. మూల విరాట్కు మొదటి రోజు అభిషేక కార్యక్రమం ఎంతో ఘనంగా అయితే నిర్వహించడం జరిగిందండి. అలాగే ఇక్కడ అమ్మవారి ఉత్సవమూర్తిని కూడా స్థాపించారు. ఉత్సవమూర్తిని కూడా నగదుతో అలంకరించారనమాట. ఐదో రోజు అమ్మవారిని గాజుల అలంకరణ చేయడానికి గుడి కమిటీ వారు సంకల్పించుకున్నారంటండి. దానికి సంబంధించి కూడా నగదు అలంకరణ అయిన మధ్యాహ్నం నుంచే ఏర్పాట్లు కొనసాగిస్తున్నారనమాట. ఇక్కడ ప్రత్యేకమైన రోజుల్లో అమ్మవారికి సంబంధించిన పూజా కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా జరుగుతూ ఉంటాయంట. ఇక్కడైతే మీరు చూసినట్లయితే గాజుల అలంకరణ కోసం ఏర్పాట్లయితే పంతులు గారు దగ్గరుండి మరీ చూసుకుంటున్నారండి. ఇలాగా ప్రత్యేకమైన రోజుల్లో ప్రతి కార్యక్రమం కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ టైం అయితే అమ్మవారి పసుపు దంచిన వీడియో, అలాగే అభిషేకానికి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను. తప్పకుండా చూడండి. ఓం శ్రీ మాత్రే నమః. Like, share, subscribe. Thank you for watching.